హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అయితే కామెంట్ చేశారు ఫ్రెండ్స్, వాళ్ళ పేరు ఊరైతే రాశారు. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వాళ్ళ పేర్లన్నీ నేను లిస్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రేపైతే వీళ్ళందరికీ చీటీలు అయితే రాస్తాను. ప్రస్తుతం అయితే నేను ఇప్పుడు ఈ పేర్లన్నీ ఎంటర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పేరు అయితే సుల్తాన్ కావలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చి మున్ని నెల్లూరు ఫ్రెండ్స్. నేనైతే నేమ్స్ అన్నీ ఎంటర్ చేసుకుంటా ఉన్నాను. రేపైతే స్లిప్పులు రాస్తాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేమ్స్ అయితే అందరి నేమ్స్ అయితే నేను ఎంటర్ చేసుకుంటా ఉన్నాను. తర్వాత షామీర్ ఫ్రెండ్, తను వచ్చి అయితే కావలి. బిలాల్ బిలాల్ గారు వచ్చి గుంటూరు. షఫీ కావలి ఫ్రెండ్స్. B Rani Kavali friends. Shankar గారు కావలి నుంచి అయితే మాకు కామెంట్ చేశారు. అలా thanks Shankar గారు, మీ పేరు అయితే నేను ఎంటర్ చేసుకుంటున్నాను. రేపు లక్కీ డ్రాలో ఎవరి పేరైనా రావచ్చు. శంకర్ కావలి. మౌనిక హైదరాబాద్. Thank you Mounika గారు, మీరు హైదరాబాద్ నుంచి మాకైతే కామెంట్ చేశారు. చాలా చాలా అయితే thanks. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. కామెంట్లో అయితే మీ పేరు ఊరు అయితే రాయండి. మేమైతే మొదటి బహుమతిగా ఐరన్ బాక్స్ అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మొదటి బహుమతి ఇది ఐరన్ బాక్స్. నేనైతే ఓపెన్ చేస్తాను ఫ్రెండ్. ఇది సీల్ అయితే తీయలేదు ఫ్రెండ్స్, చూడండి కొత్తది, వెయిట్లెస్ ఐరన్ బాక్సు. దీని కాస్ట్ వచ్చి 1500 పడుతుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ అయితే 1500. ఇదైతే మన లక్కీ డ్రాలో విన్నర్ ఎవరో చూద్దామా? ఇంకెందుకు ఆలస్యం, 3 రోజులు మాత్రమే ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా 3 డేస్ ఉంది. ఈ అవకాశాన్ని అయితే మీరు వదులుకోకండి, ఎందుకంటే మీరు కూడా కామెంట్ చేయవచ్చు, ఎవరైనా కామెంట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మీ పేరు మీ ఊరు అంతే, జస్ట్ మీ పేర్లు అయితే మేము ఎంటర్ చేసుకొని రేపు నేను అన్ని లక్కీ డ్రా రూపంలో మొత్తం చీటీలు రాసుకుంటాను ఫ్రెండ్స్. కాబట్టి ఇంకా 3 రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా మరిన్ని వాళ్ళకి మాత్రం అవకాశం ఉంది. ఇది చిన్న గిఫ్ట్ కాడి నుంచి పెద్ద గిఫ్ట్ వరకు అయితే మేము ఇవ్వబోతున్నాము.
ఫ్రెండ్స్, ఇప్పటికైతే 15 మంది అయితే కామెంట్స్ చేశారు, ఊరు పేరు కామెంట్స్ అయితే చేశారు. ఇంకా 3 రోజుల సమయం ఉంది కాబట్టి మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు అయితే 15 మంది అయితే కామెంట్ చేశారు. చాలా చాలా thanks friends. వాళ్ళ ఊరు పేరు అయితే రాశారు. మా ఛానల్ని నమ్ముతున్నందుకు నాకు చాలా సంతోషం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ పక్కా ఉంటుంది. మేము చిన్న గిఫ్ట్ నుంచి పెద్ద గిఫ్ట్ దాకా ఇవ్వాలని మేము అనుకుంటా ఉన్నాము. ఈ మా అవకాశం మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చేయాల్సిందల్లా మీ పేరు ఊరైతే మాకు కామెంట్ చేయండి. నేను రేపైతే ఈ పేర్లన్నీ చీటీలు అయితే రాస్తాను ఫ్రెండ్స్. రాస్తాను. 3 రోజుల తర్వాత వాళ్ళల్లో మేము లక్కీ డ్రా తీస్తాము. ఎవరికైతే గిఫ్ట్ వస్తుందో వాళ్ళకి ఫస్ట్ మేము ఇచ్చే గిఫ్ట్ అయితే iron box friends. Iron box నుంచి పెద్ద గిఫ్ట్స్ అయినా రావచ్చు. మా డ్రాలో మీకు కారు లభించవచ్చు, బైక్ లభించవచ్చు, ఏమైనా ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మీరు ఉపయోగించుకోండి. ప్లీజ్ అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే పేర్లు రాసేసుకున్నాను. నెల్లూరు రాశారు, కావలి రాశారు, గుంటూరు రాశారు, హైదరాబాద్ రాశారు, చాలా వరకు రాశారు ఫ్రెండ్స్. చాలా అయితే చాలా అయితే thanks. రేపైతే చీటీలు అయితే రాస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు మీరు కామెంట్ చేసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you friends, bye. రేపు కలుద్దాం మళ్ళీ.